హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను మా పేరెంట్ అండ్ మా ఫ్రెండ్తో కలిసి సరస్వతి పుష్కరాలకైతే వచ్చేసాము. ఫైనల్గా అయితే కాళేశ్వరం రీచ్ అయిపోయాము. మా నాన్న అయితే పూజ చేయడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే నీళ్ళలో కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత ఉద్బుల్లల్ని వెలిగించి కొబ్బరికాయనైతే కొట్టేశారు. ఆ కొబ్బరికాయ ముక్కల్ని అక్కడే వదిలేయాలా లేదా పక్కకి వెళ్ళి వదిలేయాలా అంటే మా అమ్ముండి ఇక్కడొద్దు, ఇక్కడైతే కాళ్ళల్లో గుచ్చుకుంటాయి, పక్కకి వెళ్ళి వదిలేయమని మా అమ్మ అయితే చెప్తుంది. ఫైనల్గా అయితే మా నాన్న పక్కకి వెళ్ళి అయితే వదిలేశారు. ఆ తర్వాత మేము తీసుకొచ్చిన పూలు పూలు ఆకులు అన్నీ నీళ్ళలో అయితే నేను వదిలేశాను. ఆ తర్వాత అయితే దీపాలు వెలిగించడం స్టార్ట్ చేశాము. ఫస్ట్ అయితే మా నాన్న దీపం వెలిగించడం స్టార్ట్ చేశారు. మేము వెళ్ళి వెళ్ళంగానైతే ఆ నీళ్ళల్లో మునిగిపోవడం వల్ల ఏంటంటే దీపాలు వెలిగించడం మాకు చాలా కష్టమైంది. నాన్న వెలిగించిన తర్వాత నేను అమ్మ కూడా దీపాలను వెలిగించి నీళ్ళలో అయితే వదిలేసాము. చాలా బాగా అనిపించింది అసలు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ క్లైమేట్, ఆ నీళ్ళని చూసిన తర్వాత అసలు ఆ నీళ్ళలో నుంచి అయితే అసలు బయటికి రావాలనిపించలేదు. అంత బాగుండే క్లైమేట్ కానీ అక్కడున్న ఏర్పాట్లు కానీ చాలా చాలా బాగుండే. ఫైనల్గా అయితే మా నేను కూడా దీపం వెలిగించి నీళ్ళలో అయితే వదిలేశాను. మా అమ్మ వెలిగించిన దీపం ఏంటంటే మళ్ళీ రివర్స్లో రివర్స్లో వచ్చిందనమాట. అది చూసి మా అమ్మ నేను వెలిగించిన దీపం ఇంకా వెలుగుతుంది అని సంబరపడిపోతుండే. తర్వాత నేను మా ఫ్రెండ్ అందరం ఇంకా ఫ్యామిలీ మొత్తం పూజా కార్యక్రమాలు అయితే అయిపోయి మేమైతే మునగడం అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే మా నాన్న నీళ్ళలో మునగమని చెప్పాము. మా నాన్న నీళ్ళ నీళ్ళలో మునిగి పైకి లేచిన తర్వాత మా అమ్మ నాన్న ఇద్దరినైతే మునగమని చెప్పాను. నేను ఆ తర్వాత నేను కూడా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఇక మునగడం అయితే స్టార్ట్ చేసాము. ఫైనల్గా అయితే మా స్నానాలు అయిపోయాయి. స్నానాలు అయిపోయిన తర్వాత మేమైతే దర్శనానికి అయితే వచ్చేసాము. అక్కడ శివయ్య చేతులు అవి అవన్నీ అసలు ఎంత బాగుండేనంటే చాలా చాలా బాగుండే. చాలా బాగా అనిపించింది దర్శనం చేసుకోవడము. ఆ రోజు మై పైగా మండే మండే రోజు శివయ్యని దర్శించుకోవడం దర్శించుకోవడం చాలా బాగా అనిపించింది. ఒక నేనైతే ఒక ప్లెజర్లా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఎవ్రీ మండే నేను టెంపుల్కి వెళ్తాను. ఆ రోజు కాళేశ్వరం వెళ్ళి శివయ్యని దర్శి దర్శించుకోవడం ఇంకా చాలా బాగా అనిపించింది. ఫైనల్గా అయితే అక్కడ కూడా దర్శనం అయిపోయింది. నాన్న అమ్మ మేమైతే ఒకరి తర్వాత ఒకరమైతే దర్శనం చేసుకున్నాము. ఫుల్ క్రౌడ్ ఉండే. మేము వెళ్ళింది కూడా లాస్ట్ డే కాబట్టి చాలా చాలా క్రౌడ్ ఉండే. కానీ మేమైతే ఒక్కడే డిసైడ్ అయినాం, ఎంత క్రౌడ్ ఉన్నా సరే ఈరోజు కాళేశ్వరం వెళ్ళి శివయ్యనైతే దర్శించుకోవాలని మేమైతే గట్టిగా అనుకున్నాము. ఫైనల్గా అయితే మా దర్శనం కూడా అయిపోయింది. వచ్చే దారిలో చాలా సెటప్ పెట్టారనమాట. శివుని చాలా విగ్రహాలు, శివయ్యని, నందీశ్వరుని చాలా పెట్టారు, చాలా బాగా పెట్టారు. ఫైనల్గా అయితే మేము దర్శనం అయిపోయి రిటర్న్ అయిపోయాము. Okay, bye.